నమస్కారం అండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. మన అంతర్వేది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ పౌర్ణమికి మనం విశేషమైనటువంటి అభిషేకం కార్యక్రమం నిర్వహించడం అన్నది చాలా సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇది ఒక ఆర్జిత సేవ. ఇందులో మనకి ఈ సప్తనదులు అంటే మనం ఉత్తరప్రదేశ్ నుంచి గంగా, యమున, సరస్వతి మరియు మనకి నర్మదా, సింధు, కావేరి, గోదావరి ఈ నదుల నుంచి మనం జలాలు మా అర్చక స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడికి వెళ్ళి ఆ జలాలు సేకరించి పవిత్రంగా మన ఆ ఆలయానికి చేర్చి ఆ తర్వాత ఈ రోజుననగా విశేష అభిషేక కార్యక్రమం అన్ని రకాలైనటువంటి పంచామృతాలతో, తర్వాత పండ్ల రసాలతో, అదేవిధంగా ఇక్కడ ఆవు పాలు మొదలగు అన్ని ద్రవ్యాలతో ఈ విశేషమైనటువంటి అఖండమైనటువంటి ఒక అభిషేక కార్యక్రమం జరిపించడం జరుగుతుందండి. ఇందులో మా అర్చక స్వాములు కానీ, స్థానాచారులు కానీ, లేకపోతే వేద పండితులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఇదే కాకుండా మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకి పొలమూరు నుంచి మాధవ్ గారు వారి యొక్క బృందం వారు కూడా అందరూ కూడా వచ్చారు. ఇప్పుడే ఈ కలశాలన్నీ కూడా అన్ని ఆవాహనం చేసి మనకి ఊరేగింపుగా స్వామివారి సన్నిధిలోకి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ అభిషేక కార్యక్రమం మొదలుపెట్టారు. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు దేవస్థానం వారు చేయడం జరిగింది. ఎటువంటి భక్తులకి ఇబ్బంది లేకుండా ఆ క్యూ లైన్స్ కానీ, ఆ క్యూ లైన్లో మనకి భక్తులకి మజ్జిగ, వాటరు మనం సప్లై చేయడం జరుగుతుంది. అదే ఈ కార్యక్రమం అభిషేక కార్యక్రమం అనంతరం మహా పూర్ణాహుతి కార్యక్రమం ఒకటి నిర్వహించుకుంటాము. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా సుమారుగా ఉదయం 5:30కి ప్రారంభమైంది. సుమారు ఒంటి గంట, ఒంటి గంటన్నర వరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా, వైదిక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఈ జ్యేష్ఠ అభిషేకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు అదేవిధంగా మొత్తం అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలండి, దేశం సుభిక్షంగా ఉండాలండి, సస్యశ్యామలంగా ఉండాలండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయురారోగ్యశ్రమలతో చక్కగా మంచి జీవనాన్ని సాగించాలనేసి ఉద్దేశంతో ఈ నిర్వహించడం జరుగుతుంది. గతంలో సంవత్సరంలో జరిగినటువంటి కార్యక్రమంలో మాకు ఫీడ్బ్యాక్ అంతా కూడా భక్తులందరూ కూడా చెప్పి వాళ్ళకు చాలా మంచిగా చేశారు. వాళ్ళ యొక్క అనుకున్నటువంటి ఫలితాలు మాకు నెరవేరాయని కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఈరోజు చెప్పడం కూడా జరిగిందండి. చాలామంది వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే అంగరంగ జరిపించడానికి మేము ఏర్పాట్లు చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు మీ ఛానల్ వారికి ధన్యవాదాలు.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి శ్రీ వశిష్ఠ సాగర సంగమ తీరమైనటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రంలో స్వామివారి యొక్క ఆలయంలో సంవత్సరం పొడవునా కూడా ఎన్నో విశేషమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమములను దేవస్థానం వారు నిర్వహిస్తూ భక్తులందరి యొక్క ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యములను కూడా వారికి కలగజేయాలని, ఈ యొక్క ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రము దేశము కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి సత్సంకల్పంతో ఎన్నో విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వీటిలో భాగంగా స్వామివారికి ప్రతినిత్యము కూడా సుదర్శన నారసింహ యాగాన్ని నిర్వహిస్తూ ఆర్జిత సేవగా కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే సాధారణంగా విష్ణుఆలయాలలో నిత్యము కూడా మూలవరులకు అభిషేకము అనేది ఉండదు. సాధారణంగా ఆ శాలిగ్రామాలకు మాత్రమే నిత్యాభిషేకం అనేది ఉంటుంది విష్ణుఆలయాల్లో. కానీ అంతర్వేది పుణ్యక్షేత్రంలో మూలవర్లకు ప్రతినిత్యము కూడా ఆ అభిషేక కార్యక్రమం, అలాగే స్వామివారి యొక్క తిరునక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రంలో ఇంకా విశేషంగా ఆ స్నపన తిరుమంజనం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఈ క్షేత్రం యొక్క విశేషత.
అలాగే స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం మాఘమాసంలో నిర్వహించడం జగద్విదితమైనదే. అలాగే ఈ యొక్క సంవత్సరంలో జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి ఈ శుద్ధ పూర్ణిమ రోజున జ్యేష్ఠాభిషేకమైనటువంటి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉన్నారు. సప్త నదీ జలములు గంగా, యమున, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అని మనం చెప్పినట్టుగా ఈ యొక్క సప్త నదీ జలములను కూడా తీసుకువచ్చి వాటితో ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ జలములను కూడా కార్యనిర్వాహక వర్గం వారు అలాగే అర్చక స్వాములు కూడా స్వయంగా వెళ్ళి అక్కడ ఆయా నదులను ఆరాధన చేసి అతి పవిత్రంగా ఆ జలములను తీసుకువచ్చి ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ రోజున జ్యేష్ఠ నక్షత్రంలో స్వామివారికి ఈ యొక్క జ్యేష్ఠాభిషేకం అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. ప్రధాన అర్చకులైనటువంటి శ్రీమాన్ పానింగపల్లి శ్రీనివాస కిరణ్ కుమారాచార్య గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క వైఖానస ఆగమశాస్త్ర విధానంలో ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ జ్యేష్ఠమాసం అనేది మనకి గ్రీష్మ ఋతువులో వస్తుంది. గ్రీష్మ తాపాన్ని స్వామివారికి ఉపశమనం చేయడం కోసం ఈ యొక్క జ్యేష్ఠాభిషేకం అనేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది శాస్త్ర ప్రకారంగా. అయితే మరి స్వామికి తాపం ఉంటుందా అండి? ఆయన పరమాత్మ కదా, పరంధామ కాదా, పరమాత్ముడు కదా అంటే భగవంతుడిలోనే సమస్తమైన విశ్వము ఉన్నది అని మనకి పురాణములు, భాగవతాది పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే స్వామిని మనం శాంతింపజేస్తామో సమస్త లోకాలను కూడా శాంతి పొందడం అనేది జరుగుతుంది. ఈ గ్రీష్మ ఋతువు తర్వాత వచ్చేటువంటిది వర్ష ఋతువు. ఎప్పుడైతే ఈ యొక్క గ్రీష్మ ఋతువులో స్వామికి విశేషంగా అభిషేక కార్యక్రమం నిర్వహిస్తామో వచ్చేటువంటి వర్ష ఋతువులో ఈ యొక్క భూమి నిండా కూడా సమృద్ధిగా వర్షములు కురిసి ఈ భూమంతా కూడా సస్యశ్యామలమై ప్రజలందరికీ కూడా పాడి పంటలు సమృద్ధిగా పండి అందరూ కూడా ఆరోగ్యాలతో ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండాలి. ఈ యొక్క లోకక్షేమాన్ని కాంక్షించి సమస్తమైనటువంటి ఆ పంటలు కూడా అభివృద్ధి పొందాలి అనేటువంటి సత్సంకల్పంతో ఈ యొక్క జ్యేష్ఠాభిషేకం అనేటువంటిది స్వామివారిని తాపాన్ని ఉపశమింపజేయడం కోసం చేయడం అనేది ఆ ఆగమ శాస్త్రాలను అనుసరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ విధంగా సప్తకలశ నదాలను జలాలను తీసుకురావడం, వాటికి మళ్ళా వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా వాటి మంత్రపూర్వకంగా వాటిని ఆవాహన చేసి వాటిని అర్చించి పవిత్రమైనటువంటి జలములతో అలాగే విశేషమైనటువంటి పంచామృతములు ఆ సప్త కలశములతో కూడా విశేష అభిషేకాన్ని అలాగే సమస్త శాంతిని కూడా కాంక్షిస్తూ సకల శుభాలు కూడా భక్తులందరికీ కూడా కలగాలి, ఈ యొక్క క్షేత్రం ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, భక్తులందరి యొక్క ధర్మబద్ధమైన మనోరథములు కూడా నెరవేరాలి అనేటువంటి సత్సంకల్పంతో ఈ యొక్క మహాశాంతి హోమము, పూర్ణాహుతి హోమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు నిర్వహించడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఇటువంటి విశేషమైన కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీభూ సమేత లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులై అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.